నమస్కారం, JPNEWS కి స్వాగతం. మహాశివరాత్రి పర్వదినాలను పురస్కరించుకొని నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని శైవ క్షేత్రాలు పంచాక్షరి మంత్రముతో మారుమ్రోగాయి. ప్రత్యేకించి వెంకటగిరి పట్టణంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆలయం, హరహర క్షేత్రం, శ్రీ వాయులింగేశ్వర స్వామి వంటి దేవాలయాలలో లింగాకారములోని శివుడు భక్తుల చేత ప్రత్యేక అభిషేకాలు, పూజలు అందుకున్నారు.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న, శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
మీకు ఏ టైమింగ్
నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పుల గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొత్తులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే, కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజుడా త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఓపు జక్కుల పూజలు అందినోడా, అనంత జీవకోటి నెలినోడా, నీవు ఆత్మలింగా నీవే మాయలోడా.
వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకి, వెంకటగిరి అన్నపూర్ణేశ్వర సమేత కాశీ విశ్వనాథ స్వామి భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ శివరాత్రికి సందర్భంలో శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. అశేషంగా భక్తులు ఈరోజు స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటా ఉన్నారు. ఈ దేవస్థానాన్ని పెద్ద దేవస్థానాన్ని కూడా చెలుమల్లిలో ఉంది, వెంకటగిరి ప్రాంతంలో. దాదాపు 300 సంవత్సరాల కింద మా పూర్వులు బంగారు యాచనాయుడు గారు వారు నిర్మించడం జరిగింది. తరతరాలుగా ఆ కాశీ విశ్వనాథ స్వామి దేవస్థానంలో సేవలో మా కుటుంబస్తులు కొనసాగుతూ వస్తున్నారు. ఈ శివరాత్రి సందర్భంగా స్వామివారిని మేము ప్రార్థించింది వెంకటగిరి పట్టణవాసులకి, చుట్టుపక్కల గ్రామవాసులకి అందరికీ స్వామివారు అమ్మవారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, సుఖశాంతులతో అందరూ సంతోషంగా ఉండాలని స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
కోటి లింగాల దర్శన.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినము. అందులో సోమవారం రావటం అత్యంత శ్రేష్టమైనటువంటి రోజు. కాబట్టి భక్తులందరూ కూడా ఇవాళ మహాశివరాత్రి పర్వదినంగా వచ్చేసి దీపారాధనలు, మహానైవేద్యము, స్వామివారికి సేవలు చేసుకుంటూ ఉన్నారు.